మొన్న సాధారణ ఎన్నికలు అయిపోయేంత వరకు తన తండ్రి మరణాన్ని రాజకీయ అంశంగా బాగా హైలైట్ చేసుకుంటూ వచ్చి మొత్తం అంతా ప్రచారాస్త్రంగా ఉపయోగించినటువంటి వాళ్ళ కుమార్తె సునీతారెడ్డి గారు కానీ అండ్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు కానీ, ఫలితాలు వచ్చిన తర్వాత వీళ్ళు ఎక్కడే కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ఎక్కడా ప్రస్తావించడం లేదు. ఎందుకో పెద్ద దాన్ని ఏమి వీళ్ళు పట్టించుకున్నట్లు కనిపించట్లేదు. ఇంకా షర్మిల గారు అయితే అంశం పూర్తిగా పక్కకు పెట్టేసినట్లే ఉన్నారు. తాజాగా ఈరోజు ఆయన వివేకానంద రెడ్డి గారి ఆరవ వర్ధంతి సందర్భంగా పులివెందులలో వివేకానంద రెడ్డి గారికి నివాళి అర్పించినటువంటి వాళ్ళ కుమార్తె సునీతారెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరి కొన్ని కీలక ప్రపోజల్స్ పెట్టారు. ఆరు సంవత్సరాలు అయింది, ఒకరి తప్ప హంతకులందరూ బయటనే ఉన్నారు, శిక్ష హత్య చేసిన వాళ్ళకు మా కుటుంబానికి అర్థం కావట్లేదు అని చెప్పి ఆమె చెబుతూ, సాక్షులందరూ కూడా ఈ కేసుతో ముడిపడి ఉన్న వాళ్ళందరూ కూడా అనుమానాస్పదంగా జరిగి అంటే చనిపోతున్నారు, వాటి మీద మాకు అనుమానాలు ఉన్నాయి అని చెప్పి అన్నారు. ఆశ్చర్యం, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు జరిగింది చంద్రబాబు గారు అపధర్మం అప్పుడు, అంటే తన తన ప్రభుత్వ హయాంలోనే. ఇప్పుడు వాచ్మెన్ రంగన్న చనిపోయింది, వాళ్ళ భార్య గారేమో పోలీసులు సిబిఐ బాధ్యత వహించాలి అన్నారు. ఇటువైపు ఏమో అనుమానాస్పద మరణం అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియామో అది ఇంకెవరి అకౌంట్లో వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, ఇప్పుడు వాచ్మెన్ రంగన్న చనిపోయిందేమో, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు సీఎం ఉన్నప్పుడే, ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎవరూ చనిపోలేదు. అయినా కూడా సునీత గారు వాళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి, హత్య ఈ హత్య కేసుతో సంబంధం ఉన్న వాళ్ళు సిస్టమ్నే మేనేజ్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు సర్కార్ ఈ హత్య కేసులో సాక్షులుగా ఉన్న వాళ్ళు, హత్య కేసులో సంబంధం ఉన్న వాళ్ళకు భద్రత కల్పించాలి, వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలి, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, తక్షణం ఆ పని చేయాలి అని చెప్పి అంటూనే మరో కీలకమైన అనూహ్య ప్రతిపాదన చేశారు. వివేకానంద రెడ్డి గారి కేసు సిబిఐ విచారణ చేస్తూ ఉంది కదా, ఇప్పుడు ఆ మొత్తం విచారణ అంతా పక్కన పెట్టేసి ఫస్ట్ నుంచి మళ్ళీ విచారణ చేయాలి అంటున్నారు మేడం, డాక్టర్ మేడం గారు, సునీతారెడ్డి గారు. సిబిఐ విచారణ మళ్ళీ ఫస్ట్ నుంచే జరగాలి అని ప్రపోజల్ పెట్టారు. సో బేసిక్గా మేడం ఏదైనా మాట్లాడారు అంటే మాట మీద మరింత ముందుకెళ్ళే రకమే. సో మరి సిబిఐ విచారణ మళ్ళీ ఫస్ట్ నుంచి జరగాలని చెప్పి సిబిఐ వాళ్ళకి మేమన్నా డిమాండ్ లేఖలు రాస్తారో, వాళ్ళకి ఏమన్నా రిక్వెస్ట్ పెడతారో, లేదు అక్కడితో ఆగకుండా నెక్స్ట్ ఏమన్నా న్యాయస్థానాలకైనా ఆశ్రయిస్తారో చూడాలి మరి.